నమస్తే, welcome to India now. YSRTP అధినేత్రి వైఎస్ షర్మిల ఏపీ రాజకీయాల్లోకి అడుగు పెడుతున్నారన్న వార్తలు వైసీపీలో ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ను సందర్శించిన షర్మిల ఈ రాత్రి ఇడుపులపాయలో బస చేయనున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ వర్గాలు ఇడుపులపాయపై ప్రత్యేక నిఘా పెట్టారు. ఏపీలోని కొందరు వైసీపీ ఎమ్మెల్యేలు ఇడుపులపాయలో షర్మిలను కలుస్తారని ప్రచారం జోరుగా సాగుతుంది. మరోవైపు షర్మిల పర్యటన కడప జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. కాగా వైఎస్ షర్మిల ఏపీ కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఈ నెల 4న షర్మిల కాంగ్రెస్లో చేరనున్నట్లు సమాచారం. ఈ మేరకు 4న ఢిల్లీకి రావాలని ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నుంచి షర్మిలకు ఆహ్వానం కూడా వెళ్లింది. 4న ఉదయం 11 గంటలకు ఖర్గే, రాహుల్, ప్రియాంక గాంధీ సమక్షంలో కాంగ్రెస్లో షర్మిల చేరనున్నట్లు తెలుస్తోంది. అయితే షర్మిల ఏపీ కాంగ్రెస్లో చేరనున్న నేపథ్యంలో పలువురు వైసీపీ నేతలు అటువైపు మొగ్గు చూపుతున్నట్లు ప్రచారము జరుగుతుంది. ఈ క్రమంలోనే వైసీపీ అధిష్టానం దృష్టి షర్మిల పర్యటనపై పడినట్లు తెలుస్తోంది. మొత్తం మీద షర్మిల వ్యవహారం వైసీపీ నేతల్లో గుబులు పుట్టిస్తోందని ప్రచారం జరుగుతుంది. ఇది ఈనాటి ప్రత్యేక కథనం. మరో కథనంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి INDIA NOW.